Hi friends, welcome to cine family two. Agnisakshi part two Disney plus హాట్స్టార్లో July twelfth నుంచి ప్రసారం కాబోతోంది. agnisakshi serial promo ఇప్పటికే బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతుంది. Agnisakshi serial hero heroine Arjun Ambati, Aishwarya Pissay Shankar Gowri క్యారెక్టర్లో పోలీస్ ఆఫీసర్ గెటప్లో నటించబోతున్నారు. వీరిద్దరి జోడీకి చాలామంది అభిమానులున్నారు. అయితే రీసెంట్గా agnisakshi serial hero heroine Shankar Gowri shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శంకర్ గౌరీ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this agnisakshi serial అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా శంకర్ గౌరీ లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.